అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో ఇందుకు రేవంత్ రెడ్డిది ఒక చిన్న రహస్యం కనిపిస్తుంది. గతంలో తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు అంటే కేసీఆర్ అని దేశమంతా తెలుసు, దేశమంతా పాపులర్. ఈయనకేమో ఇప్పుడు ఎవరయ్యా తెలంగాణ ముఖ్యమంత్రి అంటే ఒక 4 రాష్ట్రాల్లో తెలుసు, సౌత్ కర్ణాటక, ఇక్కడ ఆంధ్ర తప్పితే ఇంకెక్కడ ఈయన ఎవడు తెలంగాణ సీఎంఏ కానీ రేవంత్ రెడ్డి అనే పేరు ఎవడికి తెలియదు. సో తన పేరును పాపులర్ చేసుకుంటానికి, నేషనల్ వైజ్ పాపులర్ చేయడానికి ఎలా చేసుకోవాలి ఆలోచిస్తూ ఉంటే అతనికి ఇది దొరికింది. ఇది దొరికితే ఈ నేషనల్ ఐకాన్ ఈ ఒక్క దెబ్బ అటాక్ ఇస్తే మొత్తం నేషనల్ ఛానల్స్ అన్నింటిలోనూ ఇతను వస్తుంది. దాంట్లో ఆటోమేటిక్గా ఎవరు చేశారు సీఎం అని వచ్చేస్తుంది, తన పేరు పాపులర్ అనుకున్నట్టు అదే జరిగింది. ఇవాళ ఈ విషయం ఛత్తీస్గఢ్లో కానీ ఆఖరికి భోజ్పూరిలో కూడా అన్ని ఛానల్స్, అన్ని టీవీలో, అన్ని భాషల్లో ఈ ఐకాన్ కనుక, ఐకాన్ స్టార్ కనుక అన్నింటిలో పాపులర్ news వచ్చింది. ఆ న్యూస్లో ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఈయన పేరు రేవంత్ రెడ్డి అని వచ్చేసింది. అది అందుకోసం తన పేరును నేషనలైజ్ పాపులర్ చేసుకుంటాం కోసం ఇలాంటి తప్పుడు పనికి ఆయన అడుగేశాడు అనేది క్లీన్గా తెలుస్తుంది. లేకపోతే వేరే కారణం లేదు. అది కాకుండా ఆయన అల్లు అర్జున్ అరెస్ట్ చేయడానికి అంటూ పెద్ద వేరే కారణం కనపడలేదు. ఇలాంటిది తప్పితే ఇంకోటి ఏం లేదు. తను తను పాపులర్ చేసుకోవడానికి ఐకాన్ వాడుకున్నాడు అంతే.